నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే కోళ్ళకి రెగ్యులర్గా అయితే అన్నం పెడుతున్నారు. రెగ్యులర్గా ప్రతిరోజు అయితే అన్నమే పెడుతున్నారు. ఎందుకంటే ఫీడ్ కాస్ట్ ఎక్కువ పోతుంది, సో కొంచెం తక్కువ చేసుకోవాలని. అలా పెట్టడం వల్ల ఏమవుతుందనే దాని గురించి అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. తప్పకుండా అయితే ఒక లైక్ అయితే కొట్టి మీరు ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో మీ డిస్టిక్ పేరు అయితే కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీరు ఎక్కడ నుండి చూస్తున్నారో అయితే నాకు తెలుస్తుంది. సో కంపల్సరీ అయితే ఒక లైక్ కొట్టండి, నీ లైక్ మాకు చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, కోడి పెట్టెలకి రెగ్యులర్గా అన్నం పెడితే ఏమవుతుందంటే, మెయిన్ మనం కోడి పెట్టెలకి రెగ్యులర్గా ఏం చేయాలంటే మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అందియాలి పెట్టెలకైనా పుంజులకైనా. లేదంటే చాలా అనారోగ్యాల పాలవుతాయి. ఏది విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఇవి కంపల్సరీ ఉండాలి. కొంతమంది ఏంటి అంటే ఇవన్నీ ఉండేలాగా చూస్తున్నారు, కొంతమంది అంటే అలా చూడట్లేదు, ఏదో ఒకటి పెడితే సరిపోతుంది అనుకుంటున్నారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కోడి పుంజులకైతే చాలా చాలా వాటికి కాళ్ళ పట్లు రావడం, వీక్ అవడం, బోర్లు ఎండిపోవడం అలా అవుతుంది. అన్నం వేయగానే కోళ్ళు అయితే ఫాస్ట్గా తింటాయి, లేట్ చేయవు, తొందర తొందర తింటాయి. కానీ ఎక్కువ ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ఇందులో అన్నంలో ఉండవు అన్నట్టు. సో ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో అన్నం ఎక్కువైతే 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వేస్తే పర్లేదు. కానీ అంతమానం అన్నమే పెడితే మాత్రం పెద్ద యూజే ఉండదు. అలాగని పెద్ద బలం కూడా ఏముండదు, అలాగని యూజ్ కూడా ఏముండదు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే అన్నం ఎప్పుడైనా 10 రోజులకు ఒకసారి మాత్రమే వేయండి. రెగ్యులర్గా ఏం పెట్టాలంటే పెట్టెలకైతే వడ్లు పెట్టండి. వడ్లు నానబెట్టి ఆరిన తర్వాత వడ్లేయండి. వడ్లేస్తే వడ్లకు పెద్ద కాస్ట్ ఏం కాదు, వడ్లకైతే కొంచెం తక్కువనే ఉంటుంది. లేదంటే ఇంకా చాలా మీకు పెట్టెలు ఉన్నాయి, ఇంకా ఒక 100 పెట్టెలు ఉన్నాయి, కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే సీసీ ఉంటుంది ఒకటి, ఎల్సీ అనేది ఒకటి ఉంటుంది. అది తీసుకొచ్చుకొని మీరు, ఎల్సీ అంటే ఎవరైనా ఇస్తారు, ఆ ఎల్సీ తీసుకొచ్చుకొని మీరు ఏం చేయాలంటే మీరు ఏదైతే వేయాలనుకుంటున్నారో అందులో ఆ ఎల్సీ యాడ్ చేసుకోండి. ఎల్సీ యాడ్ చేసుకొని కనుక ఇస్తే ఏమవుతుందంటే కోడి పెట్టెలైనా సరే, కోడి పుంజులైనా సరే యాక్టివ్గా ఉంటాయి. హైదరాబాద్ నుండి నాకు ఒక వీడియో పంపించారు ఒక మేడం, ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా అన్నం పెడుతున్నారని. అన్నం పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద దానికి కొవ్వు పెరిగిపోయి కోడిగుడ్డు పెట్టడం రావట్లేదు. పెడదామని అక్కడికి వెళ్తుంది, ఆడ కూర్చుంటుంది, మళ్ళీ వస్తుంది, పెడుతుంది, పెట్టడానికి వెళ్తుంది, కూర్చుంటుంది, వస్తుంది, కానీ కోడిగుడ్డు పెట్టట్లేదు. నాకు వీడియో పంపించారు, ఏం పెడుతున్నారండి ఈ ఫీడ్ అంటే అన్నం పెడుతున్నాం సార్ అన్నారు. అన్నం పెట్టడం వల్ల ఏంటి అంటే దాని కొవ్వు పెరిగిపోయి కోడిగుడ్డు రావడం లేదు. కాబట్టి అన్నం తగ్గించి వేరే ఫీడ్ వడ్లు కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ ఇంకా ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇంకా లేదనుకుంటే మాత్రం ఎల్సీ యాడ్ చేయండి. మీరు ఇచ్చే డైట్ ఏదైతే ఉందో అందులో ఎల్సీ యాడ్ చేయండి. అందులో మంచి ప్రోటీన్స్ ఇట్లా ఉంటాయి. సో కోళ్ళకి మంచి బలం లేకుంటే కోడి పెట్టెలు ఎగ్స్ పెడతాయి కదా, అవన్నీ మిషప్ అవుతూ ఉంటాయి. మిషప్ అంటే ఇట్లా వంకర తింకర వంకర అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని స్మాల్ ఎగ్స్ వస్తూ ఉంటాయి, కొన్ని జంబో ఎగ్స్ పెద్దగా వస్తుంటాయి. అవన్నీ హ్యాచింగ్ ఎగ్స్ కాదు, అవన్నీ టేబుల్ ఎగ్స్ అంటారు. అలాంటి ఎగ్స్ వచ్చిందనుకోండి పెంచుకునే వాళ్ళకి లాభం ఉండదు. మనకి ఏంటంటే కంపల్సరీ హ్యాచింగ్ ఎగ్సే రావాలి. ఈ టేబుల్ ఎగ్స్ వస్తే పెద్ద యూజ్ ఏమి ఉండదు. ఆ ఎగ్స్ అంటే ఏంటి, టేబుల్ ఎగ్స్ అంటే ఏంటి, హ్యాచింగ్ ఎగ్స్ అంటే ఏంటి, స్మాల్ ఎగ్స్ అంటే ఏంటి, జంబో ఎగ్స్ అంటే ఏంటి చాలామందికి తెలియదు. సో అవన్నీ మీకు తెలియాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ అయితే పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. అందులో ఓన్లీ ఎగ్స్ గురించే ఉంటుంది. ఎన్ని రకాల ఎగ్స్ ఉంటాయి, ఏ ఎగ్ ఎందుకు వస్తాయని ఒకసారి నేను చెప్పాను 1 ఇయర్ బ్యాక్. ఆ వీడియో దొరకబట్టి నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఎగ్స్ గురించి మీరు చూడండి. కంపల్సరీ డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అందులో ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉంటాయి, అవన్నీ చూడండి, మీకైతే యూజ్ అవుతాయి. మన ఛానల్కి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అన్నం పెట్టడం అయితే పెట్టండి, కానీ వీక్లీ వన్స్ అంతే పెట్టండి. రెగ్యులర్గా మాత్రం అన్నం అయితే పెట్టకండి. పెద్ద యూజ్ అయితే ఏముండదు, పెద్ద బలం కూడా ఏముండదు. కాబట్టి ఏది పెట్టినా పర్లేదు, కానీ అందులో మాత్రం ఎల్సీ మాత్రం యాడ్ చేసుకోండి. ఎంత యాడ్ చేసుకోవాలి, ఎల్సీ అంటే ఏంటి, అదంతా మీకు తెలియకుంటే ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. లేదంటే పైన కార్డ్స్లో పెడతాను. పైన ఒక లింక్ వస్తుంది, కార్డ్స్ అని వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి, మీకు తెలుస్తుంది ఏంటి సీసీ అంటే ఏంటి, అది ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి నేను క్లియర్గా చెప్పాను. ఆ పైన కార్డ్స్ క్లిక్ చేయండి, కంపల్సరీ అయితే అది వస్తుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.